తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని చంద్రగిరి బీసీ హాస్టల్లో శనివారం మధ్యాహ్న భోజనం తిన్న విద్యార్థినిలు ఇరవై మూడు మంది అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రిలో చేర్పించారు. ఈ విషయం తెలుసుకున్న ఐరాల లోకేష్ రెడ్డి కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆదివారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థినులను పరిశీలించారు. ఇంతవరకు హాస్టల్ సిబ్బంది మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదని లోకేష్ రెడ్డి ప్రస్తుత గవర్నమెంట్ పనితీరుని విమర్శిస్తున్నారు. ఇకనైనా ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఇలాంటి హాస్టల్స్ మీద మరియు చంద్రగిరి నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి సారించాలని పేర్కొన్నారు.
చేసిన ఇరవై మూడు మంది విద్యార్థులు, హాస్టళ్ళు, బీసీ హాస్టల్ విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి అయ్యి వాళ్ళ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. దీనికి సందర్భించి ప్రభుత్వాన్ని, అదే దానికి సంబంధించిన అధికారుల్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు తగు చర్యలు మీరు తీసుకోలేదు? ఎందుకు ఈ విధంగా చిన్నపిల్లల ప్రాణాలతో మీరు చెలగాటమాడుతున్నారు అని చెప్పి ప్రభుత్వాన్ని, ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేని మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ, దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో, భోజనం సరఫరా చేసిన కాంట్రాక్టర్ని తక్షణమే ఆ కాంట్రాక్ట్ తప్పించి వేరే వాళ్ళకి ఇచ్చి నాణ్యమైన భోజనము పిల్లలకు అందించి, చదువుతో పాటు ప్రభుత్వము నాణ్యమైన భోజనం పెడుతున్నామని చెప్పి ప్రభుత్వం ప్రగాలు పలుకు పలుకుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో ఆయన పుట్టి పెరిగిన గ్రామంకి, ఊరికి, కాన్స్టిట్యున్సీకి గతి పట్టిందంటే రాష్ట్రంలో ఏ విధంగా ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుందో ప్రజలందరూ గమనించాలి. ఈ ప్రభుత్వం ఈ చెప్పిన పథకాలు ఏవి కూడా అమలు చేయకపోగా ఈ విధంగా చిన్న బిడ్డల ప్రాణాలతో చెలగాట ఆడడము చాలా దారుణమైన పరిస్థితిగా మేము దీన్ని వర్ణిస్తున్నాము. ఎమ్మెల్యే గారు వెళ్ళి పిల్లల్ని పరామర్శించారు కానీ దాని మీద ఎటువంటి చర్య తీసుకోకపోవడము చాలా నీచానికి ఒడిగడుతుందని చెప్పి వాళ్ళందరినీ కొమ్ము కాస్తా ఉన్నారు, వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటారు ఎమ్మెల్యే గారు అనే మేము ప్రజలు అనుకోవాలా, మేము అనుకోవాలా, రాజకీయ పార్టీలు అనుకోవాలా? ఏ విధమైన మెసేజ్ మీరు పంపుతున్నారు ఎమ్మెల్యే గారు? దీని మీద తక్షణమే మీరు ఒక కమిటీ, కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఒక కమిటీ ఫామ్ చేసి అక్కడ జరిగిన ఆ ఫుడ్ పాయిజన్ మీద ఏం జరిగిందో నిర్ధ నిజ నిర్ధారణ కమిటీగా ప్రతిపక్షాలకు అవకాశాలను కల్పించి ఏచి నిజ అది ఫుడ్ పాయిజన్ సంబంధించిన రిపోర్ట్లు తెప్పించుకొని కలెక్టర్ గారు దీని మీద ఎవరైతే అక్కడ ఫుడ్ సప్లై చేసిన కాంట్రాక్టర్లు ఉన్నారో, వంట వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికి నమస్కారాలు.